భగవద్ బంధువులారా, మనం రోజు పోతన భాగవతం నుండి రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. నీ పద్యావళు లాలకించు చెవులున్, నీ పద్యావళు లాలకించు చెవులున్, నిన్నాడు వాక్యంబులున్, నిన్నాడు వాక్యంబులున్, నీ పేరంబని సేయు హస్తయుగముల్, నీ మూర్తిపై చూపులున్, నీ పాదంబుల పొంద మృక్కు శిరముల్, నీ సేవపై చిత్తముల్, నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్నీరే కరుణన్నీరే జపత్ప్రేక్షణ, కరుణన్నీరే జపత్ప్రేక్షణ, నీరే జపత్రేక్షణ.
నీ పద్యావళు లాలకించు చెవులన్ అనేది పోతన తెలుగు భాగవతంలోని ఒక పద్యపాదం. ఇది భక్తుడు శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తూ తన ఇంద్రియాలన్నింటినీ కృష్ణుని సేవలో నిమగ్నం చేయమని వేడుకునే ప్రార్థన.
భావము: కమలపత్రాల వంటి నేత్రాలు గల మహానుభావ, నీపై రచించిన స్తుతి వింటూ ఉండే చెవులను, నిన్ను గురించే మాట్లాడే వాక్కును మాకు అనుగ్రహించు. ఏ పని చేసినా నీ పేరుని నీ పనిగా చేసేటట్లు, మా చూపులన్నీ నీ రూపం పైననే ఉండేటట్లు, మా బుద్ధులు నీపైననే ఉండేటట్లు దయతో మమ్మల్ని అనుగ్రహించు ఓ పురుషోత్తమా. మరోసారి పద్యం పాడుకుందాము. నీ పద్యావళు లాలకించు, నీ పద్యావళు లాలకించు చెవులు, నిన్నాడు వాక్యంబులు, నీ పేరంబని సేయు హస్తయుగముల్, నీ మూర్తి పైంజూపులున్, నీ పాదంబుల పొంత మృక్కు శిరముల్, నీ సేవపై జిత్తముల్, నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణం నీరేజపత్రైక్షణ నీరేజపత్రేక్షణ ఆ ఆ ఆ ఆ. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.